పార్లమెంట్లో కడప బాంబు పేలింది. కేంద్ర మంత్రి కుమారస్వామి kadapa steel plant గురించి ఆయన ప్రస్తావన తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గురించి అసలు నిజాలు బయట పెట్టేశాడు అనేటువంటి వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో ఈ అంశం మీద మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే
సార్, పార్లమెంట్లో కడప బాంబు పేలింది. పార్లమెంట్లో కేంద్ర మంత్రి కుమారస్వామి kadapa steel plant కి సంబంధించినటువంటి ప్రస్తావన తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి అసలు వాస్తవాలను బయటపెట్టేటువంటి ప్రయత్నం చేశారు అనేటువంటి వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. ఇంతకీ కుమారస్వామి గారు జగన్మోహన్ రెడ్డి భయపడేలా అసలు వాస్తవాలను ఎలా బయటపెట్టారు, ఏ ఏ వాస్తవాలను బయటపెట్టారంటే ఏం చెప్తారు?
పార్లమెంట్లో క్వశ్చన్ వేస్తే ఆన్సరు చెప్తారు కదా, సో ప్రశ్నోత్తరాల సమయం అంటారు. ఆ సమయంలో ఎంపీలు అడిగినటువంటి క్వశ్చన్కి ఆన్సర్ చెప్పారు కేంద్ర ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామి గారు. ఏం చెప్పారంటే, కడప ఉక్కు సంబంధించినటువంటి ప్రతిపాదనలే మా దగ్గరకు రాలేదు అని చెప్పారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు 2019 నుంచి 2024 మధ్యలో ఏం చేసినట్టు? అప్పటికే ఆయన శంకుస్థాపన రెండోసారి మూడోసారి చేశారు. ఒకసారి ఏమో రాజశేఖర రెడ్డి గారు బతికున్న రోజుల్లో చేశారు. ఎవరు? గాలి జనార్దన్ రెడ్డి గారు, అలాగే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇద్దరు కలిసి బిల్ అని పెట్టారు అక్కడ. దాని పేరే బిల్ అని పెట్టారు. బిల్ అని పెట్టి కంపెనీ, ఆ కంపెనీ పేరుతో కడపలో ఉక్కు ఫ్యాక్టరీ పెడుతున్నామని చెప్పేసి భూములు సేకరించి అక్కడ ఉండేటువంటి రైతుల దగ్గర నుంచి దాదాపు 10 నుంచి 13 వేల మందికి ఉపాధి అవకాశాలు ఇస్తారు, అది సీమ హక్కు, కడప ఉక్కు అని చెప్పి ఒక నినాదాన్ని అప్పుడు వినిపించారు. అయిపోయింది. రాజశేఖర రెడ్డి గారు హెలికాప్టర్ ప్రమాదంలో చనిపోయిన తర్వాత దాని గురించి పట్టించుకునే వాళ్ళు లేరు. ఆ తర్వాత వచ్చినటువంటి కిరణ్ కుమార్ రెడ్డి గారు ఒకసారి శంకుస్థాపన చేసినట్టున్నారు, మళ్ళీ అది అయిపోయింది. కిరణ్ కుమార్ రెడ్డి గారు శంకుస్థాపనకి పరిమితం అయ్యారు. ఆ తర్వాత కాలం గడిచిన తర్వాత మారినటువంటి పరిస్థితుల్లో అది మూలన పడిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత సీమకి నేనే హక్కుదారుని, సీమ నాదే పేటెంట్ అనే యాంగిల్లో పెద్ద ఎత్తున ప్రచారం చేసుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. నిజమే అని చెప్పేసి సీమ వాసులు, రాయలసీమ వాసులు అందరూ అనుకున్నారు. కడప ఉక్కు ఫ్యాక్టరీకి సంబంధించిన శంకుస్థాపన మళ్ళీ మూడోసారి పెద్ద ఎత్తున అంగరంగ వైభవంగా చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. నిజంగా స్టీల్ ఫ్యాక్టరీ వస్తుందని చెప్పేసి అనుకున్నారు. అక్కడ కడప స్టీల్ ఫ్యాక్టరీ వస్తుందని చెప్పి వేల మందికి ఉపాధి అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు వస్తాయని చెప్పేసి వాళ్ళు సంబరపడ్డారు. సీన్ కట్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు పచ్చి అబద్ధాలు చెప్పారు ఆంధ్రప్రదేశ్ ప్రజలకి, ప్రత్యేకించి రాయలసీమ ప్రజలకి అనేది పార్లమెంట్ తేల్చేసింది. నేను చెప్పడం కాదు, పార్లమెంట్ తెలిసింది. పార్లమెంట్లో ప్రశ్నోత్తర సమయంలో ప్రశ్న అడిగితే అసలు కడప ఉక్కుకు సంబంధించిన ప్రతిపాదనలే రాలేదు, మేము ఎక్కడ పరిశీలించాం, ప్రతిపాదనలు లేకుండా పరిశీలన ఎక్కడ ఉంటుందని చెప్పి కుమారస్వామి గారు చెప్పారు. దీంతో జగన్మోహన్ రెడ్డి గారు రాయలసీమ ప్రజల్ని ఎంతో ఎలా మభ్యపెట్టారు అనేది ఇప్పుడు తేటతెల్లం అయింది. ఇది ఒక ఎపిసోడ్ అయితే, కనీసం కుమారస్వామి గారు ఆ ప్రతిపాదనలే రాలేదు అన్నప్పుడు ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ఎంపీలు క్వశ్చన్ చేయాలి కదా, నిలదీయాలి కదా పార్లమెంట్లో. కడప ఉక్కుకు సంబంధించి ప్రస్తావించినటువంటి వాళ్ళు లేరు. కానీ ఉన్నటువంటి నలుగురు ఎంపీలు ఉన్నారు కదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, వాళ్ళైనా అడగాలి కదా, మేము ప్రతిపాదనలు పంపించామని చెప్పి చెప్పాలి కదా. ఆ పరిశీలన మీరు చేయండి, మేము పంపించామని అంటే పంపించలే వీళ్ళు. పంపించకుండానే అసలు ప్రతిపాదనలు దాన్ని కడప ఉక్కు వచ్చేసినట్టే భ్రమలు కల్పించారు రాయలసీమ ప్రజలకి. ఎందుకంటే దారుణమైనటువంటి మోసం ఇంకోటి ఉంటుందా? జగన్మోహన్ రెడ్డి గారు సొంత ప్రాంతంలో సొంత ప్రాంతానికి అబద్ధాలు చెప్పారని అంటే ఇంతకన్నా దారుణమైనటువంటి అంశం ఉందా? ఒకవైపు బాబాయిని చంపేశారన్నటువంటి ముద్ర ఉంది ఆయన మీద, చెప్పినటువంటి మాట మీద నిలబడ్డా అని చెప్పి ఆయన మీద ఒక అభిప్రాయం ఇప్పుడు పాతుకుపోయింది. 2019 నుంచి 2024 వరకు ఆయన పరిపాలన చూసిన తర్వాత సిపిఎస్ రద్దు అన్నాడు. అదంతా నా 15 రోజులు అయిపోద్ది సిపిఎస్ రద్దు అని చెప్పి ఉద్యోగులను మోసం చేశారు. ఉద్యోగులందరూ తిరగబడ్డారు 2024 ఎన్నికల్లో. ఆ తర్వాత మద్యపాన నిషేధం మహిళలకి నేను హామీ ఇస్తున్నానని చెప్పి చెప్పాడు. మద్యపాన నిషేధం ఎత్తేయకపోగా ఆయన సొంతగా అవుట్లెట్లు పెట్టుకుని అమ్ముకున్నాడు, డిస్టిలరీలు పెట్టుకుని అమ్ముకున్నాడు. ప్లస్ ఆన్లైన్లో పేమెంట్ లేకుండా సొంత కరెన్సీ తీసుకొని దాన్ని ఏమో కంటైనర్లో బయటకు పంపించారని చెప్పేసి ఆయన అపవాదులు ఎదుర్కొంటున్నాడు ఇప్పుడు. ఇక ఆయన ఇచ్చినటువంటి ప్రధానమైనటువంటి మరొక హామీ ఏంటంటే ప్రత్యేక హోదా. ప్రత్యేక హోదా మెడలు వంచి కేంద్ర ప్రభుత్వాన్ని నేను తీసుకొస్తాను, అదే సంజీవిని అని చెప్పి యూత్ని అందరినీ మోసం చేసేసాడు, యూత్ని అందరికీ అబద్ధాలు చెప్పేసేసాడు. ఇలా చెప్పుకుంటూ పోతే ఆయన చెప్పినటువంటి అబద్ధాలు చాలా ఉన్నాయి అనేది ఆంధ్రప్రదేశ్ సమాజం నమ్మింది, విశ్వసించింది. 2024లో ఎన్నికల్లో మమ్మల్ని మోసం చేస్తావా జగన్మోహన్ రెడ్డి అని అంటూ ప్రతిపక్ష హోదా కూడా లేకుండా 11 మంది ఎమ్మెల్యేలకు పరిమితం చేశారు ఆయన్ని ఆంధ్రప్రదేశ్ సమాజం. ఆ ఎంతకంత 11 వచ్చినాయి అంటే రాయలసీమలోనే వచ్చినాయి ఎంపీలు కానీ లేదంటే ఎమ్మెల్యేలు కానీ. ఈసారి ఈ కడప ఉక్కుకు సంబంధించినటువంటి ప్రతిపాదనలే రాలేదని చెప్పి పార్లమెంటు చెప్తే కేంద్ర మంత్రి, రాయలసీమ వాసులు కనుక ఇది కనుక ఆలోచిస్తే దీని గురించి ఈసారి ఆ 11 కూడా అనుమానమే. ఎందుకంటే ఆ నిలువున మోసం చేసినట్టే కదా. కడప ఉక్కు ఫ్యాక్టరీ అని చెప్పేసి తండ్రి ఒకసారి శంకుస్థాపన, తనయుడు మరోసారి శంకుస్థాపన చేసి మరి రాయలసీమ వాసులకు ఏం సమాధానం చెప్తారు ఇప్పుడు పార్లమెంట్లో కేంద్ర మంత్రి ఉక్కు శాఖ మంత్రికి కుమారస్వామి చెప్పినటువంటి దానికి ఏం సమాధానం చెప్తారు వీళ్ళు? అక్కడున్నటువంటి ప్రజలకు ఏం చెప్తారు జగన్మోహన్ రెడ్డి గారు? లేదు నేను ప్రతిపాదనలు పంపించాను, కేంద్ర ప్రభుత్వం పెట్టలేదని చెప్తారా?
5 సంవత్సరాలు 2019 నుంచి 2024 వరకు నరేంద్ర మోడీ గారితో అంటగాగారు కదా, నరేంద్ర మోడీ గారితో రాసుకుని పూసుకొని తిరిగారు కదా, రాజకీయాలకు అతీతమైనటువంటి బంధం ఉంది మా ఇద్దరి మధ్య అని చెప్పి బహిరంగ వేదిక మీద చెప్పారు కదా జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఆ బంధాన్ని కడప ఉక్కు ఫ్యాక్టరీకి ఎందుకు ఉపయోగించలేదు? కడప ఉక్కు ఫ్యాక్టరీ కనుక ఇవాళ ఉండింటే రాయలసీమ వాసులకి ఉపాధి అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు ఉండేవి కదా. వెనుకబడతనం అనేది ఉండేది కాదు కదా కడపలో. వాస్తవంగా కడపలో వెనుకబడతనం అనేది ప్రకాశం జిల్లా వెనుకబడిన ప్రాంతానికో లేదా గుంటూరు జిల్లా పడమర ప్రాంతాలకో కంపేర్ చేస్తే ఏమి వెనుకబడలా. కానీ వెనుకబడిన ప్రాంతం అనేటువంటి ఒక ముద్ర వేసేసి వెనుకబడిన ప్రాంతం అని చెప్పి కడపలో స్టీల్ ప్లాంట్ పెట్టాలి అని చెప్పి రైతుల దగ్గర నుంచి భూములు లాకేసుకొని అటు స్టీల్ ప్లాంట్ పెట్టకుండా ఇటు భూములేమో ఆ ప్లాంట్ కింద ఉంచుకున్నారు. మరి స్టీల్ ప్లాంట్ ఎప్పుడు పెడతారు? అసలు ప్రతిపాదన లేనప్పుడు స్టీల్ ప్లాంట్ ప్రతిపాదన, అసలు స్టీల్ ప్లాంట్ వస్తుందా? వచ్చే అవకాశం లేదు కదా. ఇదే క్వశ్చన్ షర్మిల గారు అడుగుతున్నారు. ఇప్పుడు మిగతా వాళ్ళు ఎవరు అడగల, షర్మిల గారు క్వశ్చన్ చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ఎంత మోసం చేస్తావు, రాయలసీమనే మోసం చేస్తున్నావు నువ్వు అని చెప్పి ఇప్పుడు ఆవిడ జగన్మోహన్ రెడ్డి గారిని నిలదీస్తున్నారు. అసలు ఎంపీలు ఏం చేస్తున్నారు పార్లమెంట్లో? మరి ఆయన ప్రతిపాదన రాలేదన్నప్పుడు మీరు అందరూ నిలదీయాలి కదా, ఎందుకు నిలదీయలేదు? ఒకవైపు ఇప్పుడున్నట్టు అధికార ప్రభుత్వం కూటమిలో ఉంది, కూటమి అధికారంలో ఉంది ఆంధ్రప్రదేశ్లో. మరి ఆంధ్రప్రదేశ్లో సరే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపాదనలు పంపించలేదు, మరి ఇప్పుడు ప్రభుత్వం అయినా ప్రశ్నించాలి కదా అని చెప్పి షర్మిల గారు క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అబద్ధాలు చెప్తారు, మోసం చేస్తారు, కళ్ళు ఆర్పకుండా ఆయన ప్రజల్ని మభ్యపెడతారు. ఓకే, 2024లో ఆయన్ని ఇంటికి పంపించేశారు, తగిన బుద్ధి చెప్పారు ఆయనకి ఆంధ్రప్రదేశ్ ప్రజలు. మరి ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు ఏం చేస్తున్నారని చెప్పి షర్మిల క్వశ్చన్ చేస్తున్నారు. ప్లస్ జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి మోసాన్ని కడప జిల్లా వాసులకి, రాయలసీమ వాసుల దగ్గరికి తీసుకెళ్తాను బలంగా అని చెప్పేసి ఇప్పుడు షర్మిల గారు నిలదీస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి మోసం ఏంటి అనేది చెప్పడానికి ఆమె ప్రజల్లోకి వెళ్ళడానికి సిద్ధమవుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి అబద్ధాల మీద వేట ప్రారంభించారు ఆవిడ.
ఓకే.
పార్లమెంటు వేదికగా ఇన్ని నిజాలు బయటకు వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు లేదంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు దానికి సంబంధించినటువంటి క్లారిటీ అనేది ఇవ్వాలి కదా, ఆ ప్రయత్నం కూడా చేయాలి. అంటే పబ్లిక్ని మోసం చేయడానికి, పబ్లిక్ని మభ్యపెట్టడానికి రాజకీయ పార్టీలు ఉన్నాయా? కాదు కదా. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తారు అంటే ఒక సిపిఎస్ జాబితాలో లేదంటే ఒక ప్రత్యేక హోదా జాబితాలో, ఒక మద్యపాన నిషేధ జాబితాలో ఇది కూడా వేసుకోవటమేనా అని చెప్పి షర్మిల గారు అడుగుతున్నారు. దానికి సమాధానం చెప్పాలి వీళ్ళందరూ.